బాగా దెబ్బ తగిలింది, బాగా దెబ్బ తగిలింది సినిమా ఇండస్ట్రీకి. బాగా మా వాళ్ళు పెద్ద రాడే దింపారనుకోవాలి ysrcpsocialmedia. ఏంటిలే 11 సీట్లే 11 సీట్లే అన్నారు, కానీ అదే 11 సీట్లు వచ్చిన వాళ్ళు ఈరోజు ఎంత పెద్ద రాడు దింపారో అందరికీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరికీ ఇప్పటికే తెలిసే వచ్చి ఉంటుంది. సో ఇప్పటికైనా ఇది ఒక పెద్ద గుణపాఠంగా తీసుకొని ఇప్పటికైనా రాజకీయాలు వేరు సినిమాలు వేరనే విధంగా ఉంటే బాగుంటుంది. మీరు రాజకీయాలు మాట్లాడుకోవాలనుకుంటే రాజకీయ సభలో మాట్లాడండి, అంతేగాని సినిమా సభల్లోకి వచ్చి రాజకీయాల గురించి మాట్లాడితే ఊరికే ఉండరు. ఇక్కడ ఉండేది ఓన్లీ 11 సీట్లే అయ్యుండొచ్చు, కానీ 40% ఓటు శాతం ఉంది, అది మర్చిపోతున్నారు. ఎవరైతే ఆ గొర్రెలనే చెప్పాలి, వాళ్ళే గొర్రెలు కాబట్టే వాళ్ళకి తెలియదు అనమాట ఎలా మాట్లాడాలి ఏంటి అనేది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి పూర్తిగా తెలిసినోడైతే ఎవడు మాట్లాడు, నోరు మూసుకొని ఉంటారు. సో ఇదైతే మాకైతే హీరో విశ్వక్ సేన్ మీద ఏమి కోపం లేదు, కానీ ఇదొక మాకు ఒక ప్లాట్ఫామ్. ఎందుకంటే చూసాం గేమ్ చేంజర్లో ఎలా పొగురు కొవ్వు పట్టిన పృథ్వీగాడు ఎలా మాట్లాడాడో చూసాము. వాడిని గాడు అంటేనే వానికి మర్యాద చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎందుకంటే అతనికి మేము మంచి పదవి, మంచి దేవాదాయ శాఖలో మంచి పదవి ఇస్తే దాన్ని పాడు చేసుకొని మళ్ళీ పోయి జనసేన పార్టీలో చేరినప్పుడు జనసేన పార్టీ కోసం కష్టపడు, అంతేగాని ఇష్టం వచ్చినట్లు సినిమా సభల్లో మా గురించి మాట్లాడితే పార్టీ గురించి, వైసీపీ పార్టీ గురించి ఊరుకో ఉంటారా? మీకు ఒక్కటి జనసేన పార్టీకి ఉండేది 6% మాత్రమే ఓటు శాతము, మాకుండేది 40% ఓటు శాతం. 1,40,00,000 మంది ఉన్నారు. దాన్ని చూసుకొని మీరు 11 సీట్లు 11 సీట్లని వాగిన ప్రతి ఒక్కటికి ఈరోజు బాగా బుద్ధి వచ్చింటుంది. ఇది ఎందుకంటే మేము గేమ్ చేంజర్ అప్పుడే అయినా కూడా ఆ రోజు సైలెంట్గా ఉన్నాం. ఆ రోజు మా వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కడా కూడా స్పందించలేదు. ఎందుకంటే ఆ రోజే వాడు నోరు జారి ఆ రోజే పొగురు కొవ్వుగా మాట్లాడాడు పృథ్వీగాడు. చాలామంది ఉన్నారు, ఈ డైపరాది గారు, చాలామంది కిరాకార్పి, వీళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో జగన్ అన్న 2 పాయింట్ పాలనలో ఉంటుంది, వీళ్ళకి చుక్కలు చూపిస్తారు. ఎందుకంటే అంత జగన్ మంచితనాన్ని చూశారు, ఇంకా జగనన్నకి ద్రోహం చేయాలని చూస్తే ఎలా ఉంటుందో కూడా రాబోయే రోజుల్లో చూస్తారు. సో ఇదైతే ఇండస్ట్రీకి అయితే ఇది డిజాస్టర్ అయిపోయింది అసలు. ఇంకా నిన్నంతా అసలు సినిమానే లైలా సినిమా ఎత్తిపోయిందనే చెప్పాలి. కాబట్టి చూసాం రివ్యూవర్స్ వెళ్ళి చూసి వచ్చిన వాళ్ళు కూడా అనవసరంగా వేస్ట్, మాకు 350 వేస్ట్, 250 వేస్ట్, 150 వేస్ట్ అని చెప్పడం కూడా చూస్తూనే ఉన్నాము. సో ఇదొకైతే ఇప్పటికైనా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఒక గుణపాఠాన్ని సినిమా ఇండస్ట్రీ వాళ్ళు తెలుసుకొని, అది ఎవరైనా కావచ్చు, ఎంత పెద్దవాళ్ళైనా కావచ్చు, మేము భయపడేది అయితే ప్రసక్తి లేదు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళ దగ్గర ఉంటాయి అంతేగాని వాళ్ళ పెద్దరికం ఉంటే పెద్దరికాన్ని నిరూపించుకోలేనప్పుడు ఎంత పెద్దవాళ్ళైతే ఏం చేస్తాం కానీ. కాబట్టి ఎంతో మర్యాదగా మా జగనన్న ఇంటికి పిలిచి భోజనం పెడితే కృతజ్ఞత లేని వాళ్ళ గురించి మేము ఎంత మాట్లాడినా, అలాంటి వాళ్ళ గురించి మంచిగా మాట్లాడినా మాకు బుద్ధి లేదని చెప్పుకోవాలి అంతే. ఎందుకంటే వాళ్ళు అంత నీచంగా మాట్లాడినప్పుడు మేమెందుకు వాళ్ళకి మర్యాద ఇవ్వాలనేది మేము కూడా చాలా కాలం తర్వాత మాకు కూడా, ఎందుకంటే మేము అట్లా మంచితనంగా ఉండినందుకే ఈరోజు మేము ఎంత మా పార్టీ ఏ స్థాయికి వచ్చిందో చూస్తూనే ఉన్నాము. కాబట్టి మంచితనానికి కాలాలు లేవని తెలుస్తుంది. సో బాగా ఇదొకైతే సినిమా ఇండస్ట్రీకి పెద్ద మా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఇప్పటికే ఆల్రెడీ తెలుసు. 2019లోనే మా ysrcpsocialmedia ప్రపంచంలోనే ఎంత మంచి పేరు తెచ్చుకుందో చూసాము. అలాంటి నెంబర్ 1 స్థానంలో ఉన్న వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాతో పెట్టుకుంటే నోటికి ఇష్టం వచ్చినట్లు సరే ఆ రోజు మాట్లాడారు, మళ్ళీ వెంటనే వచ్చి పృథ్వీ గారు సారీ చెప్పి, లేదా పృథ్వీ గారితో విశ్వక్సేను హీరో నిర్మాత వచ్చి సారీ చెప్పిన తర్వాత కూడా మా వాళ్ళు కొంచెం కూల్ అయ్యారు. కానీ తర్వాత ఆ పృథ్వీ గారు బెడ్ పైన మాట్లాడుకొని ఏదో పెద్ద మా వాళ్ళు తిట్టినట్టు, ఏదో ఆయనకి ఏదో పెద్ద మా వాళ్ళందరూ పోయి కొట్టినట్టు, పోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి బండబూతులు లా ఆకారంతో మాట్లాడితే ఊరుకో ఉంటారా? దానికి మళ్ళీ తర్వాత రెట్టింపుతో పనిచేసి మళ్ళీ రఫ్ ఆడించారని చెప్పుకోవాలి. సో ఇప్పటికైనా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, మాకు సినిమా ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ లేకపోవచ్చు మా పార్టీకి, మాకు అవసరం కూడా లేదనే మేము, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ బాగుపడాలి. సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్ నుంచి వైజాగ్ వచ్చి ఏపీలో మీరు అన్నీ పెట్టుకోండి, మేము ఫ్రీగా భూములు ఇస్తాము, అన్ని సౌకర్యాలు ఇస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్తే అది మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారు దండం పెట్టలేదు, నువ్వు దండం, నిన్ను ఎవడు దండం పెట్టమన్నాడు మా జగన్మోహన్ రెడ్డి అడిగారు నిన్ను దండం పెట్టమని, నువ్వు దండం పెట్టి అది ఏ విషయంలో దండం పెట్టావో కూడా అక్కడ తెలీదు. వీడియో వదిలి చేసి నీ తమ్మునితో పబ్లిక్గా ఇష్టం వచ్చినట్లు మాట్లాడించి మళ్ళీ ఏమన్నా నువ్వు ఖండించావా? అంత పెద్ద స్టార్ అని చెప్పుకుంటావు, మెగాస్టార్ అంటావు వచ్చి, మరి ఎందుకు చిరంజీవి గారు ఆ రోజు వచ్చి అంత నీ తమ్ముడు అలా మాట్లాడింటే ఈ రోజుకి కూడా ఈ రోజుకి కూడా చిరంజీవి గారు అది ఖండించడం లేదు. మాకు ఎలా ఉంటుంది? కాబట్టి ఎవడైనా కావచ్చు, చిరంజీవి లాంటి కొడుకు రామ్ చరణ్ సినిమానే గేమ్ చేంజర్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే మీరు ఓన్లీ 11 సీట్లనే ఆలోచిస్తున్నారు కానీ మాకు 40% ఓటు శాతం ఉందని తెలుసుకుంటే అందరికీ బాగుంటుంది. సో ఇది ఒక పెద్ద గుణపాఠంగా తీసుకోండి. విశ్వక్సేన్ గారు, మీ మీద మాకేం కోపం లేదు. నెక్స్ట్ సినిమాకి మీరు నెక్స్ట్ సినిమా తప్పకుండా మీది హిట్ కావాలని మేము కోరుకుంటున్నాము. సో మీరు అలాంటి పనికిమాలిన వెధవల్ని పెట్టుకొని అలాంటి పనికిమాలిన వెధవల్ని అక్కడ మాట్లాడించడం తప్పు. ఆల్రెడీ తెలుసు ఆయన వేరే పార్టీలో ఉన్నారన్నప్పుడు మీరు జాగ్రత్త వహించినప్పుడు, ఆడ ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసినప్పుడు, ఒక ఈవెంట్ ఏర్పాటు చేసినప్పుడు మీరు అక్కడ బాధ్యత వహించాల్సిన బాధ్యత మీది ఉంది. ఇదొక సినిమా ఇండస్ట్రీ, ఎందుకంటే ప్రతి వాడు ప్రతి ఫంక్షన్లో వచ్చి ఏదో ఒకటి వాగడమే నేర్చుకుంటున్నారు. కాబట్టి అందుకనే మా వాళ్ళు ఎలా అంటే సహనం కోల్పోయాం మేమంతా, సహనం కోల్పోయి ఎన్నిసార్లు ఈ సినిమా వాళ్ళతో మేము ఈ ఇండస్ట్రీ ప్రతి ఈవెంట్ వారానికి ఒక ఈవెంట్ జరుగుతుంది, ప్రతి ఈవెంట్లోనూ వచ్చేది ప్రతి ఒక్కడు అడ్డమైన వెధవ వచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మా పార్టీ గారి గురించి మాట్లాడుతూ ఊరుకుంటామా? ఇదైతే పెద్ద గుణపాఠం అని చెప్పాలి. సో మా ysrcpsocialmedia వాళ్ళందరికీ కూడా నిజంగా చాలా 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 కష్టపడ్డారు. చాలా చాలా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని ప్రతి ఒక్కరూ చాటుకున్నారు. ఎక్కడెక్కడో ఉండే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒకటైపోయి మళ్ళీ సోషల్ మీడియాని మళ్ళీ ఈరోజు పచ్చ మీడియా భయపడే స్టేజ్కి మనం వచ్చామంటే మనం గ్రేట్ అని చెప్పుకోవాలి. సో ఇలాగే ఎప్పుడు మన సోషల్ మీడియా కష్టపడి ఈసారి నెక్స్ట్ 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో భారీ సీట్లతో అధికారానికి తీసుకురావడానికి ఇలాగే కష్టపడాలి. ఇలాగే మనం అందరూ కలిసికట్టుగా ఈ సోషల్ మీడియాని మంచిగా మనం, ఎందుకంటే మనము జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో అందరూ పనిచేస్తున్నారు కానీ ఇక్కడ ఎవరు డబ్బుల కోసం పనిచేయలేదు అనేది అందరికీ తెలుసు. ఏదైతే చెప్తుంటారో ఆ పచ్చ మీడియాకి తెలుసు, జనసేన టీడీపీ వాళ్ళకి కూడా తెలుసు. కాబట్టి అందుకే మనం బలంగా ఉన్నాం. వాళ్ళు డబ్బుల కోసం పనిచేస్తారు కాబట్టి వాళ్ళు డబ్బులు ఇస్తే పనిచేస్తారు, లేకపోతే చేయరు అనేది అందరికీ తెలిసిన విషయమే. సో వన్స్ అగైన్ మా సోషల్ మీడియా ysrcpsocial మీడియాని నిజంగా అందరికీ కంగ్రాట్స్ అని చెప్పుకోవాలి, అందరికీ అభినందనలు, మెచ్చుకోవాలి. ఎప్పుడు మనం ఇలాగే కలిసిమెలిసి ఉండి 2029 కూడా ఇలాగే కష్టపడాలని మనమందరము కోరుకుందాం. అంతేకాకుండా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికి మన అండ ఎప్పుడు ఉండాలి, ఇలాగే ఉండాలి. నేను ఇప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీకి ఈ సినిమా లైలా అనే సినిమా, ఈ డిజాస్టర్ అయిన ఈ సినిమా ఇది ఒక గుణపాఠంగా తీసుకోండి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు. మీరు ఇంకొకసారి ఈ పృథ్వీగాడు కానీ, ఆ డైపరాది కానీ, ఇంకా ఈ కిరాకి, ఇంకా చాలామంది ఈ వెధవళ్ళందరూ ఏ సినిమా ఉన్నా కూడా ఆ సినిమాని మా వాళ్ళైతే చూడరు. ఇదైతే వాస్తవం, ఫిక్స్ అయిపోయారు వీళ్ళు. ఏ సినిమాలో ఉన్నా అది ఎంత పెద్ద హీరో అయినా కావచ్చు, చివరికి మేము చెప్తున్నాం మాకెంతో ఇష్టమైన మహేష్ బాబు కానీ, అల్లు అర్జున్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, ప్రభాస్ కానీ, మాకెంతో ఇష్టమైన ఈ హీరోలు సినిమాల్లో ఉన్నా కూడా మా వాళ్ళు చూడరు. అలా ఫిక్స్ అయిపోయారనమాట. అందుకనే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు బుద్ధిగా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీ పని ఏదో మీరు చేసుకోండి. మీ సినిమా జోలికి మేము రాము, మా రాజకీయాల జోలికి మీరు రాకుండా మంచిగా మీ పని మీరు చూసుకుంటే మీ సినిమాలు అందరూ ఆదరిస్తారు. ఒక్కరే ఆదరిస్తే సినిమా అనేది అందరూ ఆదరిస్తేనే సినిమా హిట్ అవుతుంది. కానీ ఎవరో ఒక్క సెక్షన్ వాళ్ళు, అది 6% ఉండే వాళ్ళలో అది కూడా ఆ ఆ సైకోలు, అది కూడా వాళ్ళ పేరెంట్స్ డబ్బులు ఇస్తే పేరెంట్స్ మీద ఆధారపడే వాళ్ళని మీరు పట్టుకొని, వాళ్ళని పట్టుకొని 40% శాతం ఉన్న ఓటు శాతం ఉన్న మా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే ఎవరు చూస్తూ ఊరుకోరు. సో ఇదే మీకు లాస్ట్ అండ్ ఫైనల్. మేము ఇంకా ఈ సినిమాల గురించి, ఈ సినిమా ఇండస్ట్రీల గురించి ఇంకా ఒక్కసారి మేము మాట్లాడకూడదని అనుకుంటున్నాము. మీరు కూడా ఆ పరిస్థితి తీసుకురాకండి.